Reliance Industries Limited life time high record చేసింది ఈరోజు. సెన్సెక్స్లో టాప్ కాంట్రిబ్యూటర్ రిలయన్స్ అని మనందరికీ తెలిసిందే. ఈ స్టాక్ ప్రైస్ ఏకంగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు పలికింది ఈరోజు. ఒక్క స్టాక్ ప్రైస్ కాస్ట్ చూస్తే రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, ఏకంగా పదకొండు శాతం రేజ్ కనిపించింది. జనవరిలో మనం చూసినప్పుడు రిలయన్స్ స్టాక్ ఇలా పైకి వెళ్తున్నట్టు అప్టిక్ కనిపించింది. ఇప్పుడు ఈ మంత్లో లెవెన్ పర్సెంట్ రేజ్ కనిపించింది. మార్చ్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు జరిగిన హై రికార్డ్ ఇదే అని చెప్తున్నారు. ఈ సంస్థ మార్కెట్ క్యాపిటలైజేషన్ మొత్తం ఎంతో తెలుసా? ఇరవై లక్షల కోట్లు దాటింది. ఇది జనవరిలో పంతొమ్మిది లక్షల కోట్లు కనిపించింది. ఈ మంత్కి వచ్చేసరికి ఇరవై లక్షల కోట్లు క్రాస్ చేసింది. అంటే కేంద్రంలో మన latest vote on account budget మొత్తంలో ఇది దాదాపు నలభై రెండు శాతానికి సమానం. అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇంతగా పెరగడానికి, హై రికార్డ్ చేయడానికి రీజన్ ఏంటి అని అనలిస్టులు ఏం చెప్తున్నారంటే ఆయిల్ ప్రైజెస్ పెరగటం. ఎందుకంటే రిలయన్స్ ఆయిల్ బిజినెస్లో ఉంది. అలాగే జియో ఫైవ్ జీ నెట్వర్క్ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయటం. ఈ రీజన్స్తో లైఫ్ టైం హై రికార్డ్ని నమోదు చేసింది రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్.